Hi, this is from U STUDIO. Yashli Creation పతాకంపై Missterious cinema teaser launch అవ్వబోతుంది ప్రసాద్ ల్యాబ్లో. హోల్ టీమ్కి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ చెప్పుకుందాం. ఈ సినిమా ఎంతో ఘన విజయం పొందాలని కోరుకుందాం you studio తరపున. Thank you.
Missterious teaser launch ఈవెంట్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వామ్ welcome చెప్పేస్తున్నాం, హార్టియెస్ట్ welcome. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మన ఈవెంట్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఎందుకంటే మూవీ కాస్ట్ ఉన్నారు, అలాగే ఈరోజు మన మూవీని విష్ చేయడానికి, బ్లెస్ చేయడానికి వచ్చిన చాలా మంది అతిథులు ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ thank you so much for coming. అలాగే ముందుగా మీడియా మిత్రులకు కూడా స్పెషల్ thanks. So Missterious బేసిక్గా మన లైఫ్లోనే చాలా మిస్టీరియస్ ఉంటాయి, బట్ సినిమాకి సంబంధించి ఏంటంటే సస్పెన్స్ థ్రిల్లర్కి సంబంధించి డిఫరెంట్గా కొంచెం క్యూరియస్ ఉంటుందన్నమాట థియేటర్లో ఆడియన్స్ చూడడానికి. సో ఇలాంటి సినిమాలు ఎన్ని వచ్చినా కూడా ఆడియన్స్ థియేటర్కి వచ్చి చూడడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటారు. సో ముందు మంచి క్యాచీ టైటిల్తో మన ముందుకు వచ్చేస్తున్నారు కాబట్టి టీం అందరినీ కంగ్రాచులేట్ చేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లతో మరొకసారి విష్ చేసేద్దామండి. Congratulations to entire team Missterious. So ఇప్పటికే రిలీజ్ అయిన రెండు పాటలు కూడా చాలా మంచిగా మంచి వ్యూస్ వచ్చాయి, మంచి కాంప్లిమెంట్స్ అయితే తీసుకోగలుగుతున్నారు టీం అందరూ కూడా. సో టీజర్ ఎలా ఉంది అని ఒక సస్పెన్స్ అయితే, క్యూరియస్ అయితే అందరికీ ఉండింది. సో ఇంకా కొద్దిసేపట్లో మనం టీజర్ కూడా చూసేయబోతున్నాం. సో ఈ సినిమాతో చాలా మంది మనకి పరిచయం అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పటికే రెండు సాంగ్స్ రిలీజ్ అయినాయి కాబట్టి కాస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మన ఈవెంట్ని విష్ చేయడానికి మీర్ గారు అలాగే భువనేశ్వరి గారు వచ్చారు. హార్టియెస్ట్ welcome అండి ఇద్దరికి కూడా. మరొకసారి గట్టిగా చప్పట్లతో విష్ చేద్దాం. గత కొన్ని సంవత్సరాలుగా అన్ని రంగాల్లో, అంటే ఇటు సీరియల్ రంగంలో కావచ్చు, సినిమా రంగంలో కావచ్చు, అండ్ ఇప్పుడు యాక్టింగ్లో కనిపిస్తూ ఉన్నారు. సో మంచి మంచి పాత్రలతో మీర్ గారు, అలాగే మీ అబ్బాయి ఒక మంచి క్యారెక్టర్ చేశారు ఇందులో. సో మాకు కూడా చాలా క్యూరియస్గా ఉంది. సో టీజర్ చూడడానికి ఈగర్గా వెయిట్ చేస్తున్నాం. సో ఇద్దరు ఈరోజు వచ్చారు కాబట్టి thank you so much once again. Yes, so ఈ మూవీకి సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే డైరెక్టర్ గారి గురించి మాట్లాడుకోవాలి. మహి కోమటిరెడ్డి గారు డెబ్యూ డైరెక్టర్గా, అంటే మనకి first debut director, but associate డైరెక్టర్గా చాలా సినిమాలు పనిచేశారు. బట్ మనకైతే ఒక మంచి ఫిలిం అందించడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో ఆయన్ని కంగ్రాచులేట్ చేద్దాం, ఎందుకంటే ఒక మంచి ప్రాజెక్ట్ ఎవరు వచ్చినా కూడా తెలుగు ప్రేక్షకులు ఖచ్చితంగా అభిమానిస్తారు, ఆదరిస్తారు కాబట్టి హార్టియెస్ట్ కంగ్రాచులేషన్ సార్ బిఫోర్ చెప్పేస్తున్నాను. తర్వాత ప్రొడ్యూసర్, కథ ఉండి, యాక్టర్స్ ఉండి, కాస్ట్ ఉండి, బట్ సినిమా బయటికి రావాలంటే ఖచ్చితంగా ప్రొడ్యూసర్ గారు కావాలి. సో మీకు ముందుగా బిగ్ కంగ్రాచులేషన్స్. ఒక ఎన్ఆర్ఐ అయి ఉండి తెలుగు సినిమాల మీద ఉన్నటువంటి ప్రేమతో ఒక మంచి సినిమాను మాకు అందిస్తున్నారు. మరొకసారి ప్రొడ్యూసర్ గారికి గట్టిగా చప్పట్లతో హార్టియెస్ట్ welcome చెప్పేద్దాం. జై వల్లందాస్ గారు. సో హార్టియెస్ట్ కంగ్రాచులేషన్ అండి. సో ఈ సినిమాతో మరిన్ని సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా మరొకసారి విష్ చేసేస్తున్నాం ఈ సినిమాతో. Yes, heartiest congratulations once again. Yes, so కథ బాగుండి, డైరెక్టర్ బాగుండి, ప్రొడ్యూసర్ బాగుంటే నెక్స్ట్ ఆలోచించేది ఖచ్చితంగా మ్యూజిక్ గురించి. సో ఈయన మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్తున్నాము, బట్ సినిమా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా చాలా పాత్రలు వహించారండి. సో మన ఎంఎల్ రాజా గారు, గట్టిగా చప్పట్లు ఒకసారి సినిమాకి సంబంధించి. సో రీసెంట్ టైమ్స్లో మెర్సీ కిల్లింగ్ కావచ్చు, రాధేకృష్ణ కావచ్చు, తెరచాప కావచ్చు, వృషభ కావచ్చు, సింగిల్ కార్డ్ చేశారు. ఈ సినిమాకు కూడా సింగిల్ కార్డ్తో వచ్చేస్తున్నారు. ఒక ర్యాంప్ అయితే ఆడిస్తారు అనిపిస్తుంది. కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. ఎస్, రీసెంట్గా గద్దర్ అవార్డ్స్ కూడా వచ్చింది. Heartiest congratulations. And next, సినిమాని చాలా మంచిగా, అంటే మనకి పోస్టర్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి, బట్ టీజర్ చూస్తే అర్థమవుతుంది మన డిఓపి గారి పనితనం ఏంటి అనేది. సో మీకు నిజంగానే రెండు కంగ్రాచులేషన్స్ చేయాలి. బేసిక్గా ఎక్కడైనా ఒక డిఓపి మాత్రమే వర్క్ చేస్తారు, ఈయన ఎడిటర్ కూడా ఈ సినిమాకి. సో డబుల్ కంగ్రాచులేషన్స్ అండి. Multi talented person, short films తీస్తూ చాలా సినిమాలు చేస్తూ షార్ట్ ఫిలిమ్స్లో కూడా మంచి అవార్డ్స్ తీసుకున్నారు. సో ఖచ్చితంగా ఈ ఫిలిం మీకు మరొక మార్క్ క్రియేట్ చేస్తుంది అనిపిస్తుందండి. Yes, and executive producer Ram Uppu గారు, సినిమా స్టార్టింగ్ అప్పటి నుంచి, సెట్స్లో ఉన్నప్పటి నుంచి, సో రిలీజ్ వరకు కూడా ఈయన పాత్ర చాలా ఉంది అంటున్నారు. రామ్ గారు ఎక్కడున్నారు? ఓకే, ఇప్పుడు కూడా వెనకాలే ఉన్నారా? ముందుకు రండి. అదే చెప్తున్నారు, వెనకాలండి నడిపిస్తున్నారు. ఒకసారి రామ్ గారు గట్టిగా చప్పట్లు ఒకసారి. హార్టియెస్ట్ welcome అండి. సో కంగ్రాచులేషన్స్. సో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా మీ బాధ్యతలు చాలా చక్కగా నిర్వర్తించారు. సినిమా రిలీజ్ తర్వాత కూడా మరిన్ని సినిమాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్, ఎక్కడ నాకు కనిపించట్లేదు, ఇంత పని చేసి ఎక్కడ వెనకాలే ఉండిపోయారు. దయచేసి ఒకసారి ముందుకు రండి. రాజా ఆర్ఆర్ లేదు, నా వాయిస్ మీకు ఆర్ఆర్ అనమాట. సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అండి ఒకసారి రామ్ గారికి. ఎస్, ఇనిషియల్ ఉప్పు చాలా మంచిగా నమ్మకంతో పనిచేస్తున్నట్లు, తిన్న ప్రతి ఉప్పుకి న్యాయం చేస్తున్నట్టున్నారు. ప్రొడక్షన్ ఉప్పు, ఎస్, నిప్ప, మనిషి నిప్పు, ఇంటి పేరు, అబ్బా అదిరిపోయింది సార్. ప్రొడ్యూసర్ ఇక నుంచి లైన్స్ రాసుకోవచ్చు. యాక్చువల్లీ ప్రొడ్యూసర్ గారు మంచి లైన్ ఇచ్చారు నాకు. నెక్స్ట్ ఇంట్రడక్షన్ అలాగే చెప్తా. మనిషి నిప్పు, ఇంటి పేరు ఉప్పు. Okay, thank you. Yes, so ఇంకొంచెం ఎనర్జీగా ఉండాలి కాబట్టి మన ఈవెంట్ మన జబర్దస్త్ నవీన్ గారు వచ్చారు. నేను పంచలేస్తుంటే ఆవిడ పైన యాంకరింగ్ చేస్తుందని ఫీల్ అవుతున్నాడు లోపల. మనం తర్వాత ఒక సెగ్మెంట్ చేద్దాం, మనం కలుస్తూ ఉంటాం కాబట్టి. Heartiest welcome Naveen, once again and advance చెప్పేస్తున్నాను and all the very best. So ఇప్పుడు మన ప్రొడ్యూసర్ గారు, సో ఏ సినిమాకైనా ఫస్ట్ బలం వాళ్లే కాబట్టి I request జై వల్లం దాస్ గారు డెబ్యూ ప్రొడ్యూసర్గా మనకి ఇంట్రడ్యూస్ అవుతున్నారు. హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ సార్. టీజర్ చూసిన తర్వాత ఏ గట్టిగా చప్పట్లు కొట్టాలబ్బా, నిజంగా వారి ఆత్మవిశ్వాసం ఏంటనేది ఇప్పుడు తెలుస్తుంది. సో బేసిక్గా ఏంటంటే ఈ మధ్య కాలంలో ప్రొడ్యూసర్లు అందరూ కూడా ఎన్ఆర్ఐలు అవుతున్నారు, ఎందుకంటే సినిమా మీద ఉన్నటువంటి ప్యాషన్తో సినిమా ఇండస్ట్రీలో సినిమాలు చేస్తూ ఉన్నారు. And at the same time ఆయన ఓన్ బ్యానర్ ఎష్లీ బ్యానర్ మీద యాష్లీ బ్యానర్తో యాష్లీ క్రియేషన్స్తో వచ్చేస్తున్నారు. ఓకే, మీ చిన్న అమ్మాయి పేరుతో వచ్చేస్తున్నారు. అండ్ ఈ బ్యానర్తోనే సినిమా కూడా మనం చూస్తూ ఉన్నాం. కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్ అండి. అండ్ I request, ఇంత మంచి మ్యూజిక్ అందించారు కాబట్టి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదరగొట్టేశారు మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎల్ రాజా గారు, please come on to the stage. గట్టిగా చప్పట్లతో సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానించేద్దాం. I request executive producer Ram Uppu గారు, please come on to the stage అండి. స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఇన్వైట్ చేస్తున్నాను. And multi talented editor. Yes, ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా మన హీరోస్ రోహిత్ గారు please come on to the stage అండి. పాటలు చూసాక, టీజర్ చూసాక లుక్ మామూలుగా లేదు. సో బిగ్ బాస్ తర్వాత ఎలా వస్తారు ఎలా వస్తారు అనుకున్నా, బట్ మిస్టీరియస్గా వస్తారు అనుకోలేదండి. కంగ్రాచులేషన్స్ అండి. గట్టిగా చప్పట్లు ఒకసారి మన రోహిత్ గారికి. అలాగే ఈ సినిమాకి ఇద్దరు హీరోలు కాబట్టి మరొక హీరో భూషణ్ గారు, please come on to the stage. మొత్తం మిస్ ఈయనే చేశారు I think so, నాకు తెలిసి టీజర్ చూసాక. సో కంగ్రాచులేషన్స్ అండి. సినిమా చూసిన తర్వాత నిజంగా మంచి అప్లాస్ వస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎస్, మన బ్యూటిఫుల్ గార్జియస్ హీరోయిన్స్ కూడా పిలిచేద్దాం. మేఘ్నా రాజ్పూత్ please come on to the stage. గట్టిగా చప్పట్లతో స్టేజ్ మీదకి ఆహ్వానించేద్దాం. పోస్టర్స్ అలాగే సాంగ్స్ లో అయితే లుక్ మామూలుగా లేదండి. Congratulations once again. And ఇంకొక heroine Rhea Kapoor, please come on to the stage. Riya ఇప్పుడే వచ్చేస్తున్నారు ఫ్యాన్స్. ఓకే, గట్టిగా చప్పట్లు మరి రియాకి స్టేజ్ మీదకి వచ్చింది కదా, మరి సౌండ్ ఏది మరి? యా, I తీసుకున్నా. మీ సార్ ఫస్ట్ మీరంటే వెంటనే మాకు డిఓపి అనే క్యాచీ టైటిల్ గుర్తొస్తుంది కాబట్టి మనకి మల్టీ టాలెంటెడ్ దేవేందర్ సూరి గారి గురించి, అంటే 1 to 10లో మన ఎడిటర్ కమ్ డిఓపి కాబట్టి ఫస్ట్ డిఓపిగా మీరు ఒక గురువుగా భావించండి, ఎన్ని మార్క్స్ ఇస్తారు? ఒక మాస్టర్ అనుకోండి, what ever. So 1 to 10లో ఎన్ని మార్క్స్ ఇస్తారు?
10 out of 10 అండి. ఎందుకంటే నాకు పరిస్థితులు తెలుసు, నాకు విషయం తెలుసు కదా, టెక్నికల్గా ఎంత టైంలో ఎంత ఎక్విప్మెంట్తో ఎలా చేశారు అనేది నాకు తెలుసు కాబట్టి 10 కంటే ఎక్కువ ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. Very well done, very well done, very nice.
Thank you so much sir. So ఇప్పుడు అమ్మ మీరు ఒక 1 మినిట్లో మీరు విషెస్, ఎందుకంటే ఎక్కువ మాట్లాడరు కాబట్టి.
నేను ఎక్కువ మాట్లాడను కూడా, ఎందుకంటే అన్నీ ఆయన చెప్పేశారు, కంప్లీట్గా అన్నీ ఆయన చెప్పేశారు. మా అబ్బాయి గురించి ఏం చెప్తాను, మా అబ్బాయి ఎంత బాగా చేస్తాడో నాకు బాగా తెలుసు, ఎంత సిన్సియరో తెలుసు, చాలా కష్టపడతాడు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, అందరూ చేస్తారు, అందరూ చేస్తారు. మా అబ్బాయి గురించి నాకు తెలుసు కాబట్టి బాగా హార్డ్ వర్క్ చేస్తాడు, సిన్సియర్గా ఉంటాడు, అసలు ప్రాణం పెట్టేస్తాడు అనమాట. అందరూ అలానే పెట్టారు ఈ సినిమా కాబట్టి. టీజరే చాలా బాగుంది. సో డెఫినెట్గా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు టీజర్ ఫిలిం ఇండస్ట్రీలో గారు, I request Bobby గారు. మైక్ లేదండి, ఇందాక పని చేశారు కదా మీరు, మీరు పని చేశారు. ఆహా, ఎస్, I request Naveen గారు ప్లీజ్ కమాండ్. గట్టిగా చప్పట్లు ఒకసారి మన గడ్డం నవీన్ గారికి. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆయనకి ఎనర్జీ పెరుగుతుంది యాక్చువల్లీ. భోగిరెడ్డి శ్రీనివాస్ గారు please come on to the stage అండి. స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఇన్వైట్ చేస్తున్నాను. I request Jabardasth Bobby please come on to the stage. ఆహా, పిలవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Good to see you Bobby గారు. Hi sir, good to see you. Okay Venu Polasani గారు please come on to the stage అండి. గట్టిగా చప్పట్లతో సాదరంగా ఇన్వైట్ చేసేస్తున్నాం స్టేజ్ మీదకి. Heartiest welcome sir. ఒక్క నిమిషం. కొరియోగ్రాఫర్ విక్రమ్ గారు please come on to the stage. ఈ పాటలు, కొరియోగ్రఫీ, డాన్స్లు అన్నీ కూడా ఆయన చేశారు విక్రమ్ గారు. కంగ్రాచులేషన్స్ అండి వన్స్ అగైన్. ఫైట్ మాస్టర్ నందు గారు ఎక్కడ ఉన్నారు? వచ్చేయండి. కొరియోగ్రాఫర్ సుమన్ గారు మీరు కూడా వచ్చేసేయండి స్టేజ్ మీదకి. సార్ ఇంకెవరైనా బ్యాలెన్స్ ఉన్నారా? అందరూ వచ్చారా? పర్లేదు చూడండి సార్. పిఆర్ఓ శ్రీపాల్ గారు, యాంకర్ సువర్ణ కూడా స్టేజ్ మీద ఉంది కాబట్టి పిఆర్ఓ శ్రీపాల్. అందరూ ఒక పిక్చర్ తీసుకో, తర్వాత నేను చెప్తా. ఓకే స్టేజ్ ఈ చప్పట్లు లేవు, కమాన్ కీర్తి ఒకటే వస్తుంది. ఎస్ ఓకే, మీరు ముందే మాట్లాడతారా? ఓకే ఓకే. సో ఇప్పుడు మనం ఎస్ I request Marina గారు please come on to the stage అండి. గట్టిగా చప్పట్లతో మెరీనా గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఇన్వైట్ చేసేద్దాం. ఆఫ్టర్ లాంగ్ లాంగ్ టైం అనమాట. బేసిక్గా రోహిత్ గారు ఎక్కడుంటే మెరీనా గారు అక్కడ ఉంటారు, అది మాకు తెలుసండి, అక్కడి నుంచి ఆబ్వియస్గా చూసాం కాబట్టి. సో హార్టెస్ట్ welcome Marina గారు. చాలా రోజుల తర్వాత చూస్తున్నా మిమ్మల్ని, ఇన్స్టాగ్రామ్లో తప్పితే లైవ్లో చూడట్లేదు. చాలా మిస్టీరియస్ అయిపోయారు యాక్చువల్లీ మీరు.
ఓకే, ఎస్. సో ఇప్పుడు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, మన ప్రొడ్యూసర్ గారి నుంచి నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కార్తిక్ గారు ప్లీజ్ అండి వచ్చేసి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఇది నా మిస్టేక్.
ఎంట్రీతోనే సినిమా టేకాఫ్ అవుతుంది. ఆయనకు ఒక డిఫరెంట్ ఒక గెటప్తో ఈ క్యారెక్టర్ ఇచ్చాం. చాలా అద్భుతంగా చేశారు నవీన్ గారు, చాలా బాగుంది, బాగా బాగా వచ్చింది మీ క్యారెక్టర్. తర్వాత ఇంకా ఎవరైనా అటు ముఖ్యంగా నందు మాస్టర్ గారు, చాలా సీనియర్ నందు మాస్టర్ గారు, ఫైట్ మాస్టర్ వారు మా సినిమాని ఒప్పుకొని వాళ్ళు మంచి ఒకటే ఫైట్ కానీ చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు. Thank you sir. తర్వాత మా మేకప్ రాజేష్ గారు, ఇంకా ముఖ్యంగా ప్రధానమైన వ్యక్తి గురించి చెప్పాలి ఇక్కడ, మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎల్ రాజా గారు. నాకు ఎంఎల్ రాజా గారిని చూస్తే ఒక ఇళయరాజా, ఒక కేవి మహాదేవన్, ఒక వేటూరి, అంటే నా పర్సనల్ ఒపీనియన్, ఈ ముగ్గురు కలిస్తే ఒక ఎంఎల్ రాజా గారు. ఎలాగంటే ఒక మంచి మెలోడీ, ఒక మంచి క్రియేటివిటీ, స్పాట్ డిసిషన్ క్రియేటివిటీ ఇళయరాజా గారిలో ఎలా ఉంటుందో అలాంటి క్రియేటివిటీ వారిలో ఉంది. మంచి మెలోడీ కేవి మహాదేవన్ గారు ఎలా చేస్తారో సాహిత్యాన్ని బట్టి మెలోడీ ఎలా చేస్తారో అలాంటిది ఒక మంచి లిరిసిస్ట్ ఆయన. ఈ పాటలు అన్ని పాటలు ఆయన రాశారు, చాలా అద్భుతంగా రాశారు పాటలు. ఈ సినిమా నేను ఈ సాంగ్స్ మీరు చూశారు. ఇప్పుడు ఈ సాంగ్స్ చూసిన తర్వాత నాకు చాలామంది ఫస్ట్ మొదలు మొదలు అడిగిందంటే మీ డిఓపి ఎవరు, ఈ పాటలు రాసింది ఎవరు అడిగారు నన్ను. నిజంగా రాజా గారు మీరు ప్రాణం పెట్టారు మా సినిమా కోసం, చాలా మంచి పాటలు అందించారు. జనరల్గా మనం మాట్లాడుకున్నాం, సార్ మీరు 3 పాటలు చేయండి, బ్యాక్గ్రౌండ్ చేయండి చాలు మాకు బ్రహ్మాండంగా అనుకున్నాం. కానీ ఆయన సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి మరో 2 పాటలు చేశారు వితౌట్ ఎక్స్ట్రా పేమెంట్. అంటే వారు అంతా ఇన్వాల్వ్ అయ్యారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు రాజా గారు, నిజంగా మీ డెడికేషన్ నాకు బాగా నచ్చింది. నేను ముందు ఏదో అనుకున్నాను, కానీ క్రమంగా మీతో ట్రావెల్ చేస్తుంటే సినిమా ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీకి కావాల్సింది మీలాంటి టెక్నీషియన్స్ అని అర్థమైపోయింది. Thank you very much అండి. తర్వాత ఇంకా మా డిఓపి, ఆయన నాకు బ్యాక్ బోన్ లాంటి వాడు. వయసులో మాకు చాలా తేడా ఉంటుంది. నా ఆలోచనల్ని తను అప్డేటెడ్గా యంగ్గా ప్రయాణం చేస్తాడు దేవా. మేము ఒక చిన్న షార్ట్ ఫిల్మ్తో మా ప్రయాణం స్టార్ట్ అయిందండి. కళ అని ఒక షార్ట్ ఫిల్మ్ చేసాం.
ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. టీజర్ చూసేసాం కాబట్టి టీం అందరూ ఏం మాట్లాడతారో అందరికీ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, స్పీచ్ ఏమి ఇస్తారని చెప్పేసి. So first of all I would like to invite మీరి గారు అలాగే భువనేశ్వరి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఇన్వైట్ చేస్తున్నాను. గట్టిగా చప్పట్లతో ఇరువురిని సాదరంగా ఇన్వైట్ చేసేద్దాం. ఇంట్రడక్షన్ అవసరం లేని కొన్ని పేర్లు ఉంటాయి, సో ఖచ్చితంగా ఆ లిస్ట్లో మీరి గారు భువనేశ్వరి గారు ఉంటారు. సో న్యాయం చేస్తూ ముందుకెళ్తున్నారు. కంగ్రాచులేషన్స్ భూషణ్ గారు. అండ్ ఈరోజు వాళ్ళ ఫాదర్ మీర్ గారు అలాగే మదర్ భువనేశ్వరి గారు విష్ చేయడానికి, బ్లెస్ చేయడానికి వచ్చారు. సో సాదరంగా ఇన్వైట్ చేసేసుకుంటున్నాం మరొకసారి గట్టిగా చప్పట్లతో.
ముందుగా వాళ్ళ రివ్యూ నుంచే స్టార్ట్ చేద్దాం. బేసిక్గా మీరు గారు ఎంతో మందికి కెమెరా అంటే ఫస్ట్ డిఓపిగా జర్నీ స్టార్ట్ అయినా కూడా సీరియల్స్ కావచ్చు, సినిమాలు కావచ్చు, ఈ మధ్యన మంచిగా యాక్టర్గా కూడా కనిపిస్తూ ఉన్నారు. అండ్ మంచి మంచి పాత్రలతో ఫస్ట్ వారి అబ్బాయిని టీజర్లో చూసినప్పుడు ఎలా అనిపించింది ఏంటనేది ఆయన ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం. మీరు sir, over to you.
Govinda, అందరికీ నమస్కారం అండి. చాలా ఆనందంగా ఉంది ఇవాళ. ఎందుకంటే మా అబ్బాయి సినిమా ఎలాగ నేను ఈవెంట్ ఇంతమంది రావటం, ఇంతమంది పెద్ద పెద్ద వాళ్ళు రావటం చాలా నిజంగా ఆనందంగా ఉంది. అయితే Missterious, అయితే ఈ మిస్టీరియస్కి ప్రొడ్యూసర్ మా వల్లం దాస్ గారు, వల్లం దాస్ గారు అండ్ డైరెక్టర్ గారు నా చిరకాల మిత్రులు మహి కోటిరెడ్డి గారు, కోమటిరెడ్డి గారు. వీళ్ళిద్దరూ కూడా ఈ సినిమాని నాకు తెలిసి ఒక కొత్త పాయింట్ని కొత్త రకంగా కొత్తగా చూపించాలని చాలా ప్యాషనేట్గా చాలా కష్టపడి ఈ సినిమాని బాగా తీశారనమాట. దాని ప్రతిఫలమే ఇప్పుడు మనం ఈ చూసిన చిన్న శాంపుల్ అనమాట ఈ టీజర్. ఎంత చాలా బాగుండింది టీజర్ అయితే, చాలా బాగుంది.
ఓకే, కీర్తి గారు కూడా చెప్పేస్తున్నారు సూపర్ అని. Yes sir, super.
Sania గారి గురించి తెలియదు, మీరు తెలుసుకోవాల్సిన పేర్లు చాలా ఉన్నాయి రెడ్డి గారు. ఎందుకంటే పక్కనే ఉన్నాం కాబట్టి ఈ ఐటెం చేయమని అడిగింది జీవీకే కృష్ణారెడ్డి గారండి. ఆ గ్రూప్లో నా పేరు టెన్నిస్ బాబురావుగా ఫిక్స్ అయిపోయింది. చాలా సంతోషం, ఎందుకంటే ఆర్టిస్ట్కి మీలాంటి ఆర్టిస్టులు తోడైనప్పుడు మైక్.